హాయ్, అలా వర్షం పడుతుంటే ముందుగా ఎవరికైనా అనిపించేది ఏంటి అంటే వేడి వేడి బజ్జీలు తినేసేయాలి అని చెప్పేసి కదా. అందుకని ముందుగానే మనం శనగపిండి తెప్పించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాని మాయిశ్చర్ పోదు. హాయిగా వర్షం పడినప్పుడు మంచి బజ్జీలు ప్రిపేర్ చేసుకొని అలా నిమ్మకాయ పిండుకొని తినేయచ్చు, సూపర్ ఉంటుంది. అదే కొంతమందికి అయితే డ్రింక్ సిప్ చేసే అలవాటు ఉండొచ్చు. అలాంటి వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వర్షాకాలం చల్లవి తీసుకుంటే పంటి నొప్పి రావచ్చు, లేదంటే గొంతు నొప్పి రావచ్చు, ఇంకా చెవి నొప్పి రావచ్చు. అండ్ పడుకునేటప్పుడు ముక్కులు ఊపిరాడకుండా ఉండొచ్చు. అలాంటివన్నీ జరిగే అవకాశం ఉంది. అలాంటప్పుడు మీరు ఉదయాన్నే ఒకసారి, సాయంత్రం ఒకసారి వేడి నీటిని అంటే గోరువెచ్చటి నీటిని తాగడం అలవాటు చేసుకోండి. ఈ వర్షాకాలంలో మాత్రమే, చలికాలంలో కూడా పనికొస్తుంది. వర్షాకాలంలో ఎక్కువగా జలుబు జ్వరంతో బాధపడుతూ ఉంటాం. అలాంటప్పుడు వేడి నీటి ఆవిరి పడితే చాలా బాగుంటుంది. దాంట్లో కొంచెం విక్స్ వేసుకొని వేడి నీటి ఆవిరి పట్టండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పిల్లలకు కూడా పట్టండి స్కూల్కి వెళ్ళే ముందు, లేదంటే స్కూల్ నుంచి వచ్చాక. చల్లటి నీరు తగిలి తుమ్ములు వస్తుంటాయి. వాటి నుంచి కాపాడుకోవడానికి గ్లౌజెస్ వేసుకొని యుటెన్సిల్స్ వాష్ చేయండి. మనం యుటెన్సిల్స్ వాష్ చేసేటప్పుడు సింక్ దగ్గర డ్రెస్ ఎక్కువగా తడుస్తుంది. అలాంటప్పుడు ఇలా యాప్రాన్ వేసుకొని ట్రై చేయండి ఒకసారి. వర్షపు నీటిలో తడవడం వల్ల కాళ్ళు బాగా పాడైపోతూ ఉంటాయి. ఇలా గోరువెచ్చటి నీళ్ళల్లో కాళ్ళు పెట్టండి.
బ్యాక్టీరియా ఏదైనా ఉంటే నశిస్తుంది.
మీ పాదాలు పాడవకుండా ఇలాగా హీల్ సాక్స్ యూజ్ చేయండి. మీ మడాలు అనేవి పగలవు. తిరగడం వల్ల మన కాలి గోళ్లలో మురికి వాటర్, బ్యాక్టీరియా అనేది, ఫంగస్ అనేది ఉండిపోతుంది. అప్పుడు వేళ్ళు గోర్ల దగ్గర నొప్పిగా ఉంటుంది. అలాంటప్పుడు హైడ్రోజన్ పెరాక్సైడ్ వాడండి.